ధాన్యం కొనుగోలు చేయడంలో ప్రభుత్వం అధికారులు జాప్యం చేస్తున్నారని తరలించిన ధాన్యం ధాన్యం లారీలను రైస్ మిల్లులో దింపడం లేదని డిమాండ్ చేస్తూ బీబీపేట్ మండలం తుజాల్పూర్ గ్రామంలోని రోడ్డుపై రైతులు బయటైంచి ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా చైర్మన్‌కు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఈ సందర్భంగా రైతులు మాట్లాడుతూ ధాన్యాన్ని కొనుగోలు కేంద్రాల వద్దకు తీసుకొచ్చి నెల రోజులు గడుస్తున్న వేయడం లేదని అందుకే రోడ్డుపై ధరణ చేస్తున్నట్లు తెలిపారు చైర్మన్ వహిస్తున్నారని జిల్లా కలెక్టర్ సంబంధిత అధికారులు స్పందించి కొనుగోలు కేంద్రాల వద్ద ధాన్యాన్ని డిమాండ్ చేశారు చేసి లారీలో తరలించిన ధాన్యాన్ని రైస్ మిల్లులు యాజమాన్లు దింపుకోవడం లేదని అన్నారు లారీలోని ధాన్యాన్ని వెంటనే దింపుకుని కొనుగోలు వేగవంతం చేయాలని డిమాండ్ చేశారు ఈ కార్యక్రమంలో బీబీపేట మండల రైతులు పాల్గొన్నారు వడ్లు కొడాలి వడ్లు కొడాలి వడ్లు కొడాలి పాట రాగా నలభై మూడు సంచితో పాటు నలభై మూడు వందలు చెప్తుంది సంచు పడుతుంది చాలు పడుతుంది చెప్పేసి మనము చాలా పెడుతున్నాయి ముందు ముందు పెడితేనే అదే పంచాయతీ మరి లాస్ట్ కష్టం ఏమి చేయమంటే చెప్పేది కొన్ని ఏం చేశారు ఫస్ట్ నుంచి మరి దానికి ఏం చేస్తాం వడ్లు కొనుగోలు చేయకపోవడం ద్వారా చేయడం ద్వారా ఈ ధర్నా చేయడం జరిగింది దానివల్ల రైతులందరూ రో ఆందోళన రోడ్డు మీదకి ఎక్కడం జరిగింది వడ్లను వెంటనే కొనుగోలు చేయాలని చెప్పేసి అని తక్షణమే చైర్మన్ను కానీ ఇత కలెక్టర్ను కానీ డిమాండ్ చేయడం జరుగుతుంది రైతులందరం కలిసి ఇక్కడ ధర్నా చే పెద్ద ఎత్తున ధర్నా చేస్తున్నారు కాబట్టి మా మా సహ మన సహకారాలు మాకు అందించి మమ్మల్ని సహకరించి మా వడ్డలు కొనాలని వెంటనే తక్షణమే మా డి రైతుల